వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే samineni udaybhanu కూడా janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిశారు. ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్టు చెప్పారు. ఈ భేటీ తర్వాత బాలినేని అటు ఉదయభాను కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇరవై రెండో తేదీన జనసేనలో చేరుతున్నట్లు వాళ్ళిద్దరూ ప్రకటించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి మంచి వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని గతంలో పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ మా నాయకుడు మాత్రం ఎప్పుడు నన్ను అలా అనలేదని చెప్పి బాలినేని ఆవేదన చెందారు. త్యాగాలు చేసిన వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగలేదు అన్నారు. తాను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగన్ వెంట వచ్చాను, కానీ జగన్ ఇచ్చిన మాట మర్చిపోయారంటూ కూడా బాలినేని మాట్లాడారు. ఇక ఉదయభాన్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనసుకు కష్టం కలిగింది, అందుకే పార్టీని వీడాల్సి వచ్చింది. పార్టీ పరిస్థితి గురించి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి పలుమార్లు చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదని కూడా samineni udaybhanu మాట్లాడుతున్నారు. అటు నారాయణ స్వామి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పైన సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి అంటూ కూడా డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం మాట్లాడారు. దీనిపైన ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారు, బాలినేని శ్రీనివాస్ రెడ్డి, ఉదయ్ భాను, డిప్యూటీ సీఎం మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి వీళ్ళ వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు?
ఎవరి వ్యాఖ్యలు అంటే ముగ్గురు డిఫరెంట్ రీజియన్స్, ఒకతనే ప్రకాశం, ఇంకొకతను జగ్గయ్యపేట, ఇంకొక అతను వచ్చి చిత్తూరు డిస్టిక్. రక మూడు క్యాస్ట్ ఉన్నాయి అందులో. ఒకటి రెడ్డి గారు, ఆ రెండు కాపు సామాజిక వర్గము, మూడు దళిత సామాజిక వర్గం నుంచి చెందిన వాళ్ళు.
దళిత్
ముగ్గురు కూడా they are, నాకు ఉదయ సామినేని ఉదయభాను అంత అతని బ్యాక్గ్రౌండ్ తెలియదు, కానీ సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు. ఎవరు? ఆ నారాయణ స్వామి కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ సుదీర్ఘంగా రాజకీయాల్లో, ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ప్రయాణం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఉనికి, ప్రయాణం, వైఎస్ఆర్ కుటుంబం, అతనికి అతనికంటూ చరిష్మా ఉందా అనేది లేదా అనేది పక్కన పెడితే స్వతహాగా ఏదో ఒక మంచి కట్ త్రోట్ రాజకీయాలు చేయకుండా ఏదో చల్లగా రాజకీయాలు చేసుకుంటూ మెల్లగా పార్టీలు చేసుకుంటూ అందరితో మంచుకున్నామనే ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి.
బాలినేని శ్రీనివాస్ రెడ్డి,
కానీ ఈ రోజుల్లో పోనీ మంచి వక్త, లేదంటే ఏదన్నా ఒక రాజకీయాలలో ఒక పార్టీకి ముందుబడి ఏదన్నా ప్రమాదం వచ్చినప్పుడు ట్రబుల్ చేసి ట్రబుల్ షూటర్ కూడా కాదు. అఫ్ కోర్స్ లాయలిస్ట్, పార్టీతో పాటు ప్రయాణం చేశాడు. అంతకు మించి నేను ఇంక అంతకు అతని గురించి ఏం చెప్పలేదు. మంచిదే, వైఎస్ఆర్ రాజశేఖర్ బంధువు, బంధువైనందు బంధువైనందుకే అతని గుర్తింపు గౌరవం అనేది దక్కాయి. తద్వారా దాని తర్వాత దక్కలేదు అనేది అతని యొక్క అభియోగం. ఓ ఫస్ట్ టూ ఇయర్స్ తను మినిస్టర్గా చేసిన తర్వాత తీసేసినప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఆ కుటుంబంలో వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారి ట్రయాంగిలా లేకంటే కోటరీనా అనేది ఇంతవరకు ఎవరికి క్లారిటీ లేదు. అంటే కోటరీ వాళ్ళు ఇతన్ని దూరం పెట్టారా లేకంటే ఏం జరిగింది అనేది ఎవరికి వాళ్ళకే తెలియాలి ఆ విషయాలు ఏం జరిగింది అనేది. సో ఏది ఏమైనా కానీ వీళ్ళు ముగ్గురు చెప్పేది మాత్రం ఒకటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిలో వాళ్ళ తండ్రి గారి లక్షణాలున్న ఆ లక్షణాలు అంటే ప్రజలకు మేలు చేస్తారని అందరూ ముగ్గురు చెప్పారు, గుర్తుపెట్టుకోను. ముగ్గురు ఎవరు అతన్ని ప్రజలకు మేలు చేయడు, మేలు చేయలేదని ఎవరు చెప్పరు, చెప్పలేరు, అది జరగని పని.
ఎస్.
కానీ తండ్రి లక్షణాలు పుణికి పుచ్చుకోలేదని ఎప్పటి నుంచో చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా చాలా మంది అదే అభియోగాలు చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, గెలిచాడు, మళ్ళా ఓడిపోయాడు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఆ మార్పు అనేది మూడు పర్యాలుగా నేనైతే గమనించాను గమనించాను. ఎక్కడా మార్పు రాలే, తను అదే పంతాలోనే ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి తగినట్లు వాళ్ళకి మాట్లాడే శక్తి అంటే స్వయంగా తనే మాట్లాడాలి మనుషులతో. ఇప్పుడు ఏదైనా ఒక మనిషి, ఒక పెద్ద వ్యక్తి రాజకీయాల్లో తనతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళతో ఏదన్నా వాళ్ళకి అవమానం జరుగుతుంది అనుకున్నప్పుడు, లేకంటే తను చిన్న చూపు చూస్తున్నారనో, తన మాట చెల్లు కావట్లేదనో, there is a way that you can get him into the room and then they can talk. ఇది ఇది ఖచ్చితంగా అదే చెప్తున్నారు.
అయితే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి విషయంలో అటు పార్టీకి ఈయనకు పరస్పరం ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా పోయిందా అన్న ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ చాలా మంచి వాళ్ళు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి మంచి వాళ్ళు కూడా వైసీపీలో ఉన్నారని నన్ను అన్నారు అని. దాంతోపాటు ఒక కేసు విషయంలో కూడా ఇద్దరు సహకరించుకున్నారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బాలినేని శ్రీనివాసరెడ్డి.
ఇప్పుడు
అంత సంబంధాలు ఉన్నప్పుడు వైసీపీ నాయకత్వం కూడా బహుశా అనుమానంగా చూసిందో ఏమో. బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమో వైసీపీ
బాలినేని స్వ స్వతహాగా బాలినేని శ్రీనివాసరెడ్డి కక్ష రాజకీయాలు, కట్రోట్ రాజకీయాలు వ్యక్తి కాదు. నంబర్ వన్, పార్టీ ఫ్రెండ్షిప్ అనే రాజకీయాలు చేసుకుంటూ పోతూ ఉంటాడు.
అవును.
అతను అట్లా చెయ్యడు. అది జగన్మోహన్ రెడ్డికి ఆ జగన్మోహన్ రెడ్డికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమి అందరినీ అంటే కక్ష రాజకీయాలు చేయడు. కాకపోతే రాజకీయం అన్నప్పుడు మనము మన పార్టీని, మన కార్యకర్తలు ఉన్నప్పుడు కట్త్రోటుగా ఉండాలనే ఒక నిర్ణయం అనేది అతనికి అతనికి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది అది. కానీ తనకు అది అది లేనే లేదు. ఎవరు బా ఆయనకైతే ఫ్రెండ్షిప్, ఇప్పుడు ఆయనకు తెలుగుదేశంలో ఫ్రెండ్స్ ఉన్నారు, అందరితో విమానాల్లో తిరిగాడు, పార్టీలు పోతాడు. లేకంటే ఆ పేకాట ఆడినప్పుడు మామూలుగా ఎవరైనా పేకాట ఆడతాను, నేను కూడా ఆడతానులే అని అనుకోని సరదాగా ఆడినప్పుడు ఆ తెలుగుదేశం సహమిత్రులతో, తెలుగుదేశం వాళ్ళతో ఎక్కువ ఆడతాడు అతను. జగన్మోహన్ రెడ్డికి అట్లాంటి అలవాట్లు నచ్చవు. మీకు బాగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయిన వాళ్ళు చాలా మంది నాకు చెప్పారు, మందు తాగే వాళ్ళు అన్నా కానీ పేకాట ఆడే వాళ్ళు అంటే కూడా కొంచెం ముభావంగా ఉంటారని నేను విన్నా. అంటే బాగా is it very strict man. కానీ అవన్నీ కూడా అంటే ఇప్పుడు తండ్రి రాజశేఖర్ చూసి చూడనట్లు పోయాడు అంటే అవి రాజకీయాల్లోకి ఏమన్నా ప్రమా ప్రభావితం చేస్తున్నాయి ఇతని ఇతని యొక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆ కలగోలుపుతనము ఇతర పార్టీలతో I think అది జగన్మోహన్ రెడ్డికి సుతామురాసు నచ్చిండదు అనేది నా అభిప్రాయం.
స్నేహాలు.
ఏమి దాని తర్వాత రకరకాలు ఉంటాయి, వాళ్ళ పా వాళ్ళ ఫ్యామిలీ వైవి సుబ్బారెడ్డి అన్న, లేదంటే ఇతని మాట చెల్లుకు పాడుపోవడము.
ఇల్లు
కనీసము టీజర్స్ వచ్చేప్పుడు బాలినేని గారు చెడ్డవాడా మంచివాడా అని పక్కన పెడితే రాజకీయాన్ని ఈ జగన్మోహన్ రెడ్డికి అభిరుచులకి అనుగుణంగా రాజకీయం చేయలేకపోవచ్చు. అతను ఇంటింటికి తిరగడము, లేకంటే కట్త్రోటుగా రాజకీయాలని వాళ్ళతో వీళ్ళతో సంబంధాలు నెరుపుకోకుండా, అంటే ఫ్రెండ్షిప్ is friends friendship లేని రాజకీయాలు చేయాలని అనుకున్నాడేమో తెలియదు. ఇప్పుడు తేటమెల్ల ఎందుకంటే ప్రశాసన్ నగర్ పోయాడు ఫా అనేది చాలా మంది అభియోగాలు ఉన్నాయి ఎప్పుడు ఎలక్షన్ల ముందర అట్లా. కానీ అతను ఏదో ఎవరి మీదన్నా అంటే జగన్మోహన్ రెడ్డికి చెడ్డ చెయ్యాలా లేకంటే పార్టీలో చెయ్యాలనేది అది ఉండదు. ఆయన is a friendly, అంటే ఆ ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువ ఉంటుంది, పార్టీ నేచర్ ఎక్కువ ఉంటుంది. అంటే పార్టీ అంటే రాజకీయ పార్టీ కాదు, పార్టీ చేసుకున్నామా ఆ సినిమా అతని ఆలోచనలు వేరుంటాయిలేండి. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు వేరుంటాయి. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు పాలిటిక్ అంటే ఆ పార్టీకి సంబంధించి ఆ కొన్ని పద్ధతులు ఉంటే ఆ పద్ధతులు నడవాలనుకుంటాడని నేను అనుకుంటున్నాను. ఇదొక తరహా అయితే దీనికి అగ్గికి ఆజ్యం పోసింటారు అనుకుంటున్నా ఈ కోటరీలో కొంతమంది. ఇతన్ని ఎట్లా తిరిగి ఎట్లా అంతో ఎంతో నచ్చడం లేదు కదా, జగన్మోహన్ రెడ్డి భరిస్తూ వస్తున్నాడు బంధువు అని, సరే ఈయన్ని మనం పొగ పెడదామని కోటరీ వాళ్ళు పొగ పెట్టారని నేను అనుకుంటున్నాను. ఇది నా విశ్లేషణ.
ఏం లేదు, సింపుల్. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయనకు పవన్ కళ్యాణ్కి మధ్య సంబంధాలు ఉన్నాయి, ఒకరు ఒకరు మెచ్చుకుంటూ ఉంటారు, ఒకరి ఛాలెంజ్ ఒకరు స్వీకరించి మొక్కలు నాటడము, చేనేత వస్త్రాలకు సంబంధించి ఇలా ఛాలెంజ్లు కూడా స్వీకరించారని ఒక మాట చెప్పింటే ఆటోమేటిక్ గా బాలినేని మీద ఏ నాయకుడికైనా అనుమానం వస్తుంది కదా.
ఆటోమేటిక్ గా ఇప్పుడు వీళ్ళిద్దరు ఇద్దరు ఇద్దరే. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, జనసేన ఇప్పుడు అధినేత పవన్ కళ్యాణ్ కానీ, ఆయన is not as leader himself. Janasena ఒంటరిగా నిలబడ మనం చూద్దాం. సరే ఇప్పుడు ఇట్లా ఇట్లాంటి వాళ్ళని వంద మందిని చేర్చుకోమను, వంద మంది. ఆయనేమో చంగీజ్ ఖాన్ కాలేడు, ఈయనేమో తీస్మార్ ఖాన్ కాలేడు, ఇద్దరు ఇద్దరే. ఇది రాజకీయాలలో వచ్చినప్పుడు అది వేరుంటది. చూద్దాం. ఇప్పుడు నా నేను ఒకటే అంటాను, బాలినేని శ్రీనివాసరెడ్డి పట్టు, బాలినేని శ్రీనివాసరెడ్డి యొక్క మొత్తము రెడ్డి సామాజిక వర్గంలో ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి యొక్క అభిమానుల్లోనే అతని పలుకుబడి అంతా ఉంది. సొంతంగా మంచివాడే కానీ పార్టీలు ఫామ్ హౌస్ లో పార్టీలు చేసుకోవచ్చు, లేదంటే వేరే వేరే డబ్బులు ఉన్న వాళ్ళు కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి పార్టీలు, కానీ వాళ్ళైతే ప్రజలైతే ఆడున్న వాళ్ళు అయితే కాదు. ఓట్లేసే వాళ్ళు, అతన్ని అతనితో పాటు నడిచే వాళ్ళు, ఆ డిస్టిక్ లో ఉన్న వాళ్ళందరూ ఒక సామాజిక వర్గానికి చెంది అతన్ని మోసిన వాళ్ళే అందరూ. వాళ్ళు ఎటువైపు పోతారు రా నాకు తెలిసి అయితే ఆ బాలినేని శ్రీనివాసరెడ్డితో ప్రయాణం చెయ్యరు. కార్ అంటే కింద ఓటర్స్ కానీ కార్యకర్తలు చేయరని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో.
అంటే అంటే ఇప్పుడు ప్రభాకర్ గారు, ఇప్పుడు ఇటువైపు నుంచి ఎంతసేపు పార్టీ వైపు నుంచి సరే చాలా మంది అప్పుడే ఉదయం నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి పోయినా ఏం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా మంచి రోజులు వచ్చాయి, ఆయన పోయాడు అని చెప్తున్నారు. అది పార్టీ వల్ల వర్షన్, తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంట కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి పదవులు వదిలేసి ఎమ్మెల్యే పదవులు వదిలేసి వచ్చిన వారిలో ఈయన కూడా ఉన్నారు. కొండా సురేఖ లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి వద్దు వచ్చింది. ఇలాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అంటే పార్టీ వైపు నుంచి కూడా ఎక్కడో అక్కడ లోపాలో ఏదో తప్పులో వీళ్ళని సరిగా హ్యాండిల్ చేయడంలో ఏదో వైఫల్యమో ఏదో ఉంటుంది కదా
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు మనం మీరు చెప్పారు కదా, ఇప్పుడు పార్టీ క్యాడర్ అదే ఎవరైతే జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని ప్రేమించే వ్యక్తులు, పార్టీతో ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాలు పదిహారు సంవత్సరాలుగా నడుస్తున్న వ్యక్తులు చాలా మంది మీరు ఈ కామెంట్స్ పెట్టారు. నెటిజన్లు చాలా మంది, నెటిజన్లు ఓటర్స్ అనుకోండి, విటిజన్స్ అంటారు వాళ్ళు, విటులు, నెటిజన్స్, విటిజన్స్ చాలా మంది నేను చూశాను. అబ్బా పీడ విరుగుడైంది పోయాడు అని అనుకున్నారు. కానీ రెండు, పార్టీకి ఖచ్చితంగా పార్టీకి ప్రతి ఒక్కరూ బలమే అబ్బా. ప్రతి బలము బలహీనతలు ఉంటాయి, కానీ బలహీనతలు సరి చేసుకొని బలాన్ని భుజాన వేసుకునే వ్యక్తులు కావాలి పార్టీకి. నీకు అర్థమైందా? బలహీనతలు సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈయన కానీ samineni udaybhanu కానీ, see they are leaders, they been there, మినిస్టర్లు ఎమ్మెల్యేలుగా చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ బలం అనేది ఎంతో ఎంతో ఉంటది. దాన్ని కాకపోతే ఇప్పుడు ఏదైతే వీళ్ళు అంటున్నారో, ఈ ఓటర్సో నెటిజన్సో సిటిజన్సో ఎవరో ఉంటున్నారో, అదే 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 రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, పార్టీని బాగు కోరుకునే వ్యక్తులు ఆ కోటరీ మీద పదే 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 పది రెట్లు కోపంతో ఉన్నారు. మరి వాళ్ళ మీద ఎందుకు తీసుకోలేవు జగన్మోహన్ రెడ్డి చర్యలు చెప్పు?
ఎందుకు ఎందుకు ఎందుకు
పది రెట్లు ఒకరే
కరెక్ట్
మనకు తెలియదు. ఎస్, నువ్వు కావాలంటే చూసుకో, నీ నీ నీకెందుకబ్బా, మీ కామెంట్స్ లో చూసుకో, మైరా మీడియాలో ఉన్న నేను కొద్ది రోజుల ముందు నా ఓన్ యూట్యూబ్ ఛానల్ చూసుకో, నా మెసేజ్ పంపించ చూసుకో. నువ్వు అంతెందుకు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నిలబడ్డారు కదా ఈరోజు. గెలిచిన వాళ్ళు పదకొండు మంది, ఓడిపోయిన వాళ్ళు నూట అరవై నాలుగు మంది కదా. వాళ్ళను నువ్వు అడుగు, ఒక్కరైనా కానీ ప్రామాణికంగా వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ప్రామాణికం చేస్తారు, ఒక్కరు కానీ వాళ్ళని నువ్వు అంటే ఒక్కరికొకరు పిలిచి అడుగు, ప్రతి ఒక్కరు they are not happy hundred percent.
Quarter మీద
అంటే జగను ప్రజలకు మంచి చేయడం లేదనేది హ్యాపీనెస్ కాదు, అది దాంట్లో ఎవరికి సందేహం లేదు, అది ఆ సందేహాలు అనేది లేదు. ఎందుకంటే నీకు సాక్ష్యాలు ఉన్నాయి. ఎప్పుడంటే స్వాతంత్రం ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాగా andhra pradesh లో అది ఓట్ల కోసం చేశాడా, నోట్లు పంచాడా అనేది పక్కన పెడితే, సంక్షేమం, అభివృద్ధి ఒక ఒక వెలుగు వెలిగింది, ఏమి రెండు వెలిగే. కానీ అసలు మనుషుల్ని, మానవ సంబంధాలని కంప్లీట్ గా తెంపేసుకొని ఒక కంప్లీట్ కర్కోటకమైన కార్పొరేట్ వ్యవస్థను నడిపినట్లు నడిపాడు అనేది సర్వత్రా వినిపిస్తున్న వాదనలు.
కరెక్ట్ అది. ఐదేళ్ళు అయితే
నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ మంది నేను కాదు, నేను కావాలంటే నేను రాసిస్తా చెప్పు. ఈ రోజు దేవుని దగ్గర పోదాం, పోదాం, అందరం ప్రామాణికం చేద్దాం.
ఇంకోటి
అట్లాంటప్పుడు why can't he change his? అందరూ కోటరీ కోటరీ అంటున్నారు, అది ప్రజల వరకు వెళ్ళిపోయింది, ఓటర్స్ వరకు వెళ్ళిపోయింది కదా. అట్లాంటప్పుడు నువ్వు ఇంకా ఆ ఫేసుల్ని పెట్టుకొని ఎందుకు నువ్వు ఆఫీస్ రన్ చేస్తున్నావు? నేను క్వశ్చన్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని. ఎస్,
అంటే వాళ్ళ ప్రాధాన్యత ఇప్పటికీ ఉందని ఆయన భావిస్తున్నారో ఏమో, అసలు కోటరీ వల్ల ఓడిపోలేదు అనుకుంటున్నారేమో, కోటరీ వల్ల ఏ నాయకుడు ఏ కార్యకర్త నాకు దూరం కాలేదు అనుకుంటున్నారేమో, ఈ కోటరీనే నాకు బలంగా ఉండి నడిపిస్తుంది అనుకుంటున్నారో ఏమో.
అంటే అతనికి ఏమో ఏమో అంటే ఏమీ తెలియదేమో అనిపిస్తుంది. అంటే మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఎస్, ప్రజల గురించి ఆలోచన ఆలోచన చేస్తాడు ఖచ్చితంగా. చేసిన కాడికి ఆలోచన చేసిన కాడికి ఆలోచనలు ఆచరణలో పెట్టాలని ఒక రాజకీయ నాయకుడిగా నేను అతన్ని ఎప్పుడూ గౌరవిస్తాను. కానీ రాజకీయ నాయకుడికి కావాల్సింది చాలా ఉన్నాయి. అంటే నవరసాలు ఉండాలి రాజకీయ నాయకుల్లో. నవరత్నాలు అనేది తీసుకొచ్చాడు కాదు, నవరసాలు పండించగలిగేవాడే పది కాలాల పాటు రాజకీయ నాయకుడిగా ఉంటాడు. అది ఇంపార్టెంట్. ఒక పర్సనాలిటీ డెవలప్ చేసుకోవాలి. ఒకటి అంటే ఈ నవీన రాజకీయాల్లో ఇంత ఇంత తిక్కమక్కలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఓటర్ ఎందుకు వేస్తున్నావు, రిజెక్షనా సెలక్షన్ అనే దాంట్లో వచ్చేసినాం. ఇప్పుడు కంప్లీట్ గా if you look at this process of election every five years, నేను జగన్మోహన్ రెడ్డి ఇంత చేసినా కానీ రిజెక్షన్ చేయబడ్డాడు అంటే జనాలు అరే ఈ ఐదు రోజులకు ఒకసారి మారుస్తున్నారేమో అనిపిస్తుంది. ఆ మార్పు నువ్వు వాళ్ళు మారుస్తున్నారు కదా, ఆ మార్పుకు అనుగుణంగా మనం కూడా మారి చూద్దాం అనుకోకుండా ఆ రిజెక్షన్కే మనం ఓటు వేసినట్లుంది. అని ఈయన కూడా రిజెక్షన్, అదే ఓకే మనం లాస్ట్ టైం మనం రిజెక్ట్ చేశారు, ఈసారి చంద్రబాబు రిజెక్ట్ చేస్తారని కాదు. Let's try. నువ్వైతే నువ్వైతే ఎట్లయితే నీ ఎమ్మెల్యేలు ఎంపీలు బాగుండాలి, మారాలి, మారి మారిన రాజకీయాలు ఇంటింటికి పోయి ఏం అభివృద్ధి చేసేది చెప్పారు అట్లాంటివన్నీ నువ్వు why can't you, M L A comes to you, minister comes to you, why can't you talk? మానవ సంబంధాలు ఎందుకు? See, you can they raise a మనందరము నువ్వు ఎంత రాజకీయ నాయకుడు, మినిస్టరు ఏమైనా కానీ మానవ సంబంధాలని ఎవరైతే గౌరవిస్తాడో వాళ్ళు, దాంతో పాటు మానవత్వము, మనుషుల మాట వింటాడో వాడే ఒక నాకు గొప్ప నాయకుడిగా మిగులుతాడు ఏ రాజకీయ పార్టీలో. ఆటోక్రసీ ఏమే హిట్లరు నాజీలు అట్లాంటివి జరగవు. I mean it's very bad. అంటే అనుకోవచ్చు నా దగ్గర డబ్బులు ఉంది, నేనే డబ్బులు ఇస్తాను అందరికీ, పది మందికి, అదిగో ఈ వీడిని పెడతాను, వాడు కుక్కను పెట్టి గెలిపిస్తాను అనడము, that is exactly win. ఆ పోకడలు ఉన్నాయి చూడు, ఆ పోకడలకి చెప్ చెంప పెట్టు కొట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి అటోక్రటిక్ బిహేవియర్ చూస్తే నువ్వు ఆ In the last elections hundred people ని మార్చిన నారాయణ స్వామి చెప్పాడు కదా, హండ్రెడ్ పీపుల్ ని మార్చాడు, అందులో ఎస్సీ బీసీలని మార్చాడు. That is true. నీ దగ్గర నువ్వు అంటే of course you are funding and also you did you have a forty percent of thirty nine point one percent vote bank నన్ను చూసి చేస్తున్నారని నువ్వు గబుక్కున అట్లాంటి డెసిషన్స్ తీసుకొని నీకు నచ్చని వాళ్ళని మార్చేస్తూ ఎవరినో ఒకరిని చూపించి నన్ను చూసి ఓటేయండి వీని కాదంటే ఎందుకు ఓటేస్తారు? దాని ఫలితం అనుభవించారు. ఘోరమైన తప్పిదము, ఘోరమైన ఓటమి వచ్చిందనేది కూడా మనం కన్సిడర్ చెయ్యాలి, చేసుకోవాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇంకో యాంగిల్ ఆలోచిస్తే ఆయన చాలా నిజాయితీగా ఓ విషయంలో ఉన్నారేమో అనిపిస్తుంది. చాలా మంది డిమాండ్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే పార్టీకి మొత్తం ఇలా చేసేశారు, ప్రభుత్వం ఓడిపోవడానికి కూడా కారణం, పార్టీ ఓడిపోవడానికి కారణం మీ కోటరీనే, వాళ్ళని మార్చేయండి, ఇప్పటికీ కూడా మీ పక్కనే కూర్చుంటున్నారు ప్రతి సమీక్ష సమావేశంలో, కనీసం ఆ విజువల్స్ ఆ ఫోటోలన్నా బయటికి కొద్ది రోజులు పంపద్దండి అనే డిమాండ్ ఉంది. అయితే జగన్ నాకు తెలుసు, కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన నిజాయితీగా నమ్ముతున్నారేమో, ఈ ఓటమికి నా దగ్గర ఉన్న వ్యక్తులు సలహాలు ఇచ్చిన వాళ్ళు ఈ కోటరీ కాదు, దీనికి మొత్తం నేనే బాధ్యుణ్ణి, కాబట్టి వీళ్ళ మీద ఎందుకు యాక్షన్, వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని
డిమాండ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అవు కరెక్ట్. ఆ విషయం ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి మనం ఒప్పుకోవచ్చు. బట్ అది నీ అది నీ నువ్వు అనుకో నమ్మచ్చు, కానీ నువ్వు ప్రజల మీద ప్రజలు నమ్ముకొని ఉండవు. ప్రజల మనోభావాలను గుర్తించాలి. ప్రజలు కాదు, ఓటర్స్ మనోభావాలు గుర్తించాలి. నిన్ను ప్రతిరోజు ఆలోచించేవాడు వాడు వాడు కూడా నువ్వు సమాధానం చెప్పాలా. నువ్వు నీకే నేను చేశాను, నేను ఇదే చేస్తాను అని నీకు నువ్వు సమాధానం చెప్పుకోవడం కాదు. అది నీకు నువ్వు సంజాయిషి ఇచ్చుకోవడమో, లేకంటే నేను సాక్ష I'm a very మాట ప్రకారం ఉంటానని కాదు. ప్రజల మనోభావాలు, వాళ్ళ ఓటర్స్ వాళ్ళకి నచ్చడం లేదు. అయ్యా కొన్ని విషయాలు నువ్వు చేసే విషయాలు నచ్చడం లేదన్నప్పుడు ఎస్ ఈ మార్పు తీసుకోవాలా. నువ్వు అట్లే కూర్చుంటే అట్లే ఉంటావు అంతే. నేను అంటే that is the truth.
Congress party నుంచి వచ్చారు వీళ్ళంతా, బాలినేని కావచ్చు, మొత్తం ఆల్మోస్ట్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులే దాదాపు అందరూ కూడా ysr congress party. నాకు అనిపించేది ఏంటంటే వీళ్ళంతా కాంగ్రెస్ నుండి వచ్చారు. కాంగ్రెస్ లో ఒక రకమైన ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఒక ఇండిపెండెన్స్ ని అనుభవించారు, ఒక అటానమస్ బాడీలో పనిచేశారు. కాంగ్రెస్ లో నాలుగు గ్రూపులు ఉండేది, నలుగురు నాయకులు ఉండేవాళ్ళు. ఒక నాయకుడికి నచ్చకపోతే ఇంకో నాయకుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పనులు కావచ్చు, వాళ్ళ హవాన్ని చెలాయిస్తూ వచ్చారు. అలాంటి నేచర్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వీళ్ళందరూ మోనోపోలీ లాగా ఒకే నాయకుడు, ఆ నాయకుడు కింద ఉండే ఓ నలుగురు వాళ్ళు చేసుకుని
సరే బా, ఒకే నాయకుడు నేను నలుగురు వద్దు, ఆ ఒక నాయకుడైనా కలిసి చచ్చింటే కదా బా ఐదేళ్లలో కూడా నా ఒకడన్నా.
అదే అది కూడా ఒక మైనస్ ఏమో అనిపిస్తుంది YSR Congress
No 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 that is the very blunder mistake. See, నేను ఈ రోజు చెప్పడం లేదండి, నేను ఈ రోజు fifth year I been telling, fifth year ఫిఫ్త్ ఐదు సంవత్సరాల పాటు చెప్పాను నేను. ఎస్, అంత ఇరగబోసుకునే నీకు ఏం టైము, ఏం పని ఉందబ్బా నీకు జగన్మోహన్ రెడ్డి?
అదే ఎవరైనా ఒక అవసరం ఉంది అంటే వెళ్తే తాడేపల్లికే వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డిని కలవడం సాధ్యం కాదు.
ఎస్,
అక్కడున్న ఒక ఇద్దరు ముగ్గురు మీదే ఇద్దరు ముగ్గురు మీదే ఆధారపడాలి, వాళ్ళు మనకి సరైన రీతిలో రెస్పాండ్ అవ్వరు. అసలు ఒక రాజకీయ పార్టీ కింద క్యాడరు, కింద నాయకులు వాళ్ళ పరిస్థితులు కష్టాలు ఎలా ఉంటాయనేది కూడా వాళ్ళకి తెలియదు. దానివల్ల ఇలా అయిపోయింది అన్నది ఒక అభిప్రాయం.
ఒకటే ఒక పార్టీ నిర్మాణం జరిగింది. రాజశేఖర్ రెడ్డి ఆ ఆర్ద్రత అలానే ఉంటాడు జగన్ కూడా అనుకున్నారు. జగన్ దాన్ని చూపించగలిగాడు కొద్ది రోజుల వరకు. ఆ పాదయాత్ర అదంతా పోయి చూసినప్పుడు జనాలు ఏమనుకున్నారు, అబ్బా రాజశేఖర్ కొడు రెడ్డి కొడుకు వచ్చాడు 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 వచ్చాడు.
అంటే అంటే
తరువాత తరువాత అతని నైజం మారిందేమో అనిపిస్తుంది నాకు.
అదే అధికారంలోకి రావడం వరకు అధికారంలో రావడం వరకు వైసీపీలో ఏ నాయకుడి నుంచి ఏ కార్యకర్త నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి కంప్లైంట్ లేదు.
తెలియదు
ఎస్ రాజశేఖర రెడ్డి లాగే
ఉండింది నాకు నాకు నేను అధికారంలో రాకముందు కూడా నా దగ్గర కొన్ని ఇది అతని మనస్తత్వము, మన అతను అంటే అతని యొక్క నేను తప్పులు పట్టడం లేదు, అది ఒక అతని స్వాభావికంగా అతనికి వచ్చిన ఆ నేను దాన్ని మనము మార్చడం అనేది చాలా కష్టం. But I knew this before he own. నాకు చాలా బాగా కొంతమంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. Of course I don't want reveal their names. మంచి ఎప్పుడు చెడు చెప్పలేదు, కానీ ఈ ప్రాబ్లం ఉంది తనకి అనేది నాకు చెప్పారు.
అంటే ప్రతిపక్షంలో ఉన్న
మనుషులతో ఆ మమేకమైపోయే ఆ ఇది లేదు అంట అని అనేది నాకు చెప్పారు. But that should not become a ఒక ఇది కాలే మనకు.
ఇప్పుడు పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్తున్న వాళ్ళు చాలా మంది తెలుగుదేశం పార్టీ అనడం కంటే జనసేనలోకి వెళ్ళడానికి అటువైపు వెళ్తున్నారు అన్న ఒక ప్రచారం ఉంది. బాలినేని వెళ్ళిపోయారు, ఉదయభాను అదే అంటున్నారు, ఇంకొందరి పేర్లు కూడా వినపడుతూ ఉన్నాయి. విచిత్రంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారంటే బేసిక్గానే నలభై శాతం ఓటింగ్ ఉంటుంది ఆ పార్టీకి, ఒకసారి గెలిచినా ఒకసారి ఓడినా రావడానికి. కానీ ఆరేడు శాతం ఓటింగ్ ఉన్న జనసేన పార్టీలోనికి వీళ్ళంతా వెళ్తూ ఉన్నారు అంటే అంటే టీడీపీలో స్పేస్ లేక వెళ్తున్నారా, లేకుంటే జనసేనని ఒక ఆల్టర్నేట్గా తయారు చేయాలని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారా, లేకుంటే వీళ్ళు నమ్ముతున్నారా అలా అవుతుంది అని?
నాకు తెలిసి మీరు అన్నట్లు జనసేన ఆల్టర్నేటివ్ తయారు కావచ్చు, లేకంటే జనసేన పార్టీని బలోపేతం చేసుకుని బీజేపీతో కలిసి, లేకంటే బీజేపీతో లేకుండా జగన్మోహన్ రెడ్డి సమూలంగా అంటే తను సెకండ్ పొజిషన్ లెక్క రావాలన్నాడనో తెలియదు మనకి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేనిది అసలు janasena party ఉండదని, వాడు సెకండ్ ఫిడేల్ అని, దత్తపుత్రుడని ఆయన అనుకుంటున్నాడు. కానీ ఎవరి ఆలోచనలు ఎవరి స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి. స్ట్రాటజీ అయితే వీళ్ళందరూ చేరితే నేనే వాపు కాకపోతే, ఇది వాపు కాకుండా నిజంగా బల బల బలపడితే జనసేన I think చూద్దాం, అంటే కాలమే సమాధానం చెప్తుంది ఏ విధంగా ఉంటుందా అనేది. మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విధంగానే నాయకులను పోగొట్టుకున్నాడు అనుకున్నా, వాడు మంచివాడా చెడ్డవాడా ఖచ్చితంగా బలహీనపడతాడు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఎస్,
అంటే వీళ్ళు నాయకుల పైన ఏం కాదు మా జగన్మోహన్ రెడ్డికి అనేది ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో బాగా గట్టిగా చేస్తున్న ప్రచారం.
అంత సీన్ లేదు. No no it changes, no no అంత సీన్ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అదే నమ్ముతున్నారా?
నమ్మితే ఆయన ఆయన అది he has to change. అదే ఈ రాజకీయ సమీకరణలు, రాజకీయ ఆలోచనలు ఈ ఏదైతే మారుతూ ఉంటాయో ఆ అంటే ప్రజల్లో కూడా మార్పులు వస్తున్నాయి ఆలోచనల్లో, సరళ. ఇప్పుడు రకరకాల ఇప్పుడు ఇంక నెక్స్ట్ జనరేషన్ వస్తుంది, Pawan Kalyan generation sixteen years who is Jagan చాలా మందికి తెలియదు. కొంతమంది జనరేషన్ రాజశేఖర రెడ్డి వాళ్ళు, రాజశేఖర రెడ్డి జనరేషన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది ఇంకా వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు ఓటు వేయలేదు, ఓటు వేశారు. ఇంకా కొత్త జనరేషన్ వస్తుంది, వాళ్ళు అసలు అదొక తరం. He has to change, తెలియదు.
ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు.
So he has to he has yes ఏమో తెలియదు, పవన్ కళ్యాణ్ కూడా ఛాన్స్ ఉందేమో,
అయితే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బయటకు వెళ్తున్న సాధారణంగా ఏదో అప్పటికప్పుడు ఒక ఐదేళ్ల క్రితం వచ్చి వెళ్ళిపోతున్నారు అంటే పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
who knows.
కానీ ఒక టైంలో కొండా సురేఖను చూసాం, ఆమె ఒక విధంగా ప్రాణాలకు ఒడ్డి మరి తెలంగాణలో అంత ఉద్యమ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళడానికి వాళ్ళ ప్రాంతంలో ప్రయత్నించారు, రాళ్ల దెబ్బలు తిన్నారు, ఫైరింగ్ వరకు వెళ్ళారు. అలాంటి వాళ్ళని నిలబెట్టుకోలేకపోయారు. అలా చాలా మంది వెళ్ళిపోతూ వచ్చారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ ఆఫీసుల్ని నడిపారు అని పేరున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వెళ్ళిపోయారు. ఆయన ఇలా అందరూ ఫస్ట్ నుండి ఉన్న వాళ్ళు చాలా నిజాయితీగా మా జగన్ ఈవెన్ ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఒక టైంలో పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అంటే అక్కడ పార్టీ నాయకత్వంలో కూడా తప్పులు ఉండాలి కదా.
ఖచ్చితంగా ఇవ్వండి, అందరూ అందరూ చెడ్డవాళ్ళు కాదు, ఎవరి మంచితనం వాళ్ళకుంది, ఎవరి చెడ్డతనం వాళ్ళకుంది. కానీ వాళ్ళు చేస్తున్న అభియోగాలు బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడిపోక ముందు అందరూ జగన్ మీద చిందులేసి వాడే దొంగ, వాడు ఇది అది ఇది దగా కూరని వెళ్ళిపోయినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అప్పుడు, గుర్తుపెట్టుకో.
అవును,
ఈసారి రివర్స్ లో ఉంది ప్రక్రియ, నువ్వు మంచోడు అయ్యా అని పోతున్నాడు, ఈసారి గెలవకొచ్చాము.
అదొక కరెక్ట్.
అంటే సి చిన్న లాజిక్, అంటే నేనేం సి ఇప్పుడు ఇవన్నీ జరుగుతాను, నేను I'm just
అంతేలే, జస్ట్ ప్రెడిక్షన్ అంతే, జరగచ్చు జరగకపోవచ్చు.
ప్రెడిక్షన్. ఇప్పుడు పోయే వాళ్ళందరూ నువ్వు మంచోడు స్వామి, ఎందుకంటే నిరూపించుకున్న నాయకుడు ప్రజల్లో.
అది
See this is the credibility. నువ్వు మంచోడు స్వామి, నీ పక్కన మంచోడు కాదు, మమ్మల్ని వదిలే స్వామి అని వెళ్ళిపోతున్నారు. నువ్వేం చేద్దామా దానికి?
అంటే జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ కంప్లైంట్ లేదు కానీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద వీళ్ళ ఫిర్యాదు.
పోనీలే, ఇప్పుడు పోనేలే మా బాల్యేనన్న ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ మెడ్రాసు అటు ఇటు పోతాండే బాని హైదరాబాద్ లోనే మన మంచిగా సెట్ అయిందిలే మా అన్నకి ఫామ్ హౌస్ లో మన పవన్ కళ్యాణ్ తో. అంటే సినిమా వాళ్ళతో I think is a big party, బాగా పార్టీ చేస్తాడు. నాలుగు మూడు నాలుగు గంటలకంతా తయారైపోయి అన్న మంచిగా హ్యాపీగా ఉండొచ్చు, ఫామ్ హౌస్ ఉండొచ్చు.
అదే అదే చెప్తాను, డబ్బులు డబ్బులు లాంటి డబ్బులు లాంటివి కూడా బాగానే ఖర్చు పెడుతూ ఉంటాడు అని కూడా చెప్తారు ఆయన గురించి అయితే.
వెరీ గుడ్, మంచిదే మంచిదే. కొంచెం ధారాళంగానే ఉంటాడు ఆయనేమి అంటే పార్టీ కోసము తిరగా తిరగడానికి తిరగ బాగానే పెడతాడు. Is a is a socialite type లో ఉంటాడు ఆయన, ఒక రాజకీయ నాయకులాగా ఉండడు అనిపించింది.
బా బాలినేని శ్రీనివాసరెడ్డి ఎందుకు వెళ్ళిపోయి ఉంటారు అప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు ఆయన?
ఒకటి ఈ అంటే తను గుర్తించలేదనేది ఒకటి ఉంది. ప్లస్ ఆర్థికంగా కూడా వాళ్ళ ఇద్దరి మధ్య అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం అంటే సుబ్బారెడ్డి గారు, ఈ ఇప్పుడు మిగిలిన రాజకీయ నాయకులు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళలో ఏదో లావాదేవీలలో కూడా పొరపచ్చాలు వచ్చిండొచ్చు. మేజర్ గా అతను వెళ్ళిపోవడానికి కారణము యాక్చువల్గా పొగ పెడుతున్నారు అనేది, కోటరీ పొగ పెట్టింది అనేది అతని అభ అది అది హండ్రెడ్ అది నైంటీ పర్సెంట్ అయితే జగన్మోహన్ రెడ్డికి తగదనుగుణంగా రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ముందులాగా తనకి అంటే విలువ అంటే అంటే ఆయన ఏం ఆస్తులు అడగలేదు, నాకు రాసిస్తే నీ ఆస్తులు అని అడగలేదు, లేకంటే నాకు ఫలాన్ని ఫలాన్ని కావాలి ఫలానా కావాలని అడగడం లేదు. కానీ కొన్ని కొన్ని పొరపచ్చాలు కూడా వచ్చాయనుకుంటా కొన్ని చోట్ల, అయినా కానీ వాటిని దిగమింగాడు. అల్టిమేట్ గా అతను కోరుకున్నది ఏంటంటే, ఆ నాకు పార్టీ మీద నేను ఇన్ని రోజుల నుంచి ఉన్నాను, నాకు పా డిస్టిక్ లో లేకంటే నాకు ఒక కనీసం గౌరవం అనేది, అతను ఎప్పుడు చూసినా అదే మాట అన్నాడు, కనీస గౌరవము ఎవరినో తీసుకొచ్చి పెట్టడం ఏంది, లేదు నేనే నాకు స్ట్రైట్ గా నాతో సంబంధాలు నిలిపితే నేను ఏమన్నా నీ నీ ప్రకారం నేను పనిచేస్తాను, వేరే వాడు చెప్తే నేను చేయను, జగన్మోహన్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ చేస్తే చేస్తానంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు కదా, ఎట్లా చేయాలి అనేది. I think these are the things.
ఆయన అంటే ఒకటి తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలోనికో లేకుంటే బీజేపీలోనికో వెళ్ళారు అంటే ఒక విధంగా సెంటర్లో బీజేపీ ఉంది, స్టేట్లో తెలుగుదేశం పార్టీకి మంచి హోప్ ఉంది కాబట్టి బెటర్ లైఫ్ కోసం వెళ్ళారేమో అనుకోవచ్చు.
Is
కానీ జనసేనలోనికి వెళ్ళారు. ఇప్పుడు ఓటింగ్ పరంగా చూసినా ఏ విధంగా చూసినా జనసేన అన్నది వైసీపీ కంటే కాస్త సెకండ్ అనుకోవాలి, టాప్ కాదు. అలాంటి పార్టీలోకి వెళ్ళిపోతున్నారు ఇలాంటి వాళ్ళంతా అంటే ఇక్కడ ఏదో ఉక్కపోతకు గురవుతున్నారేమో, ఇక్కడ తప్ప ఎక్కడున్నా పర్లేదు, ఇక్కడ తప్ప ఎక్కడున్నా పర్లేదు అనుకుంటున్నారు.
yes, అది కూడా ఒకటి. అది ఇక్కడ ఎక్కడ అతను అన్న చాలాసార్లు చెప్పాడు, I don't want politics, ఇంకా మనకే నాకే is not a big, నేను చెప్పినా కదా అదొక టైప్ ఆఫ్ పొలిటిషియన్. నేను ఇంకా తీసే అంటే ఎన్ని రోజులు ఉన్నాడు కాబట్టి ఆ వాసన, పాలిటిక్స్ వాసన ఉంది కాబట్టి ఉండగలుగుతున్నాడు. లేకంటే రిటైర్మెంట్ తీసుకుంటానన్నాడు. కొడుకు గాని కొంచెం ఎదిగి కొంచెం బాగుంటే I think he would have gone from politics, but still he has to continue. ఇప్పుడు ఆయనకు వేరే ఉద్యోగం తెలియదు కదా, ఏదేం తెలియదు. He has to do politics.
అదే అదే లెగసీని నిలబెట్టాలి.
ఈ పాలిటిక్స్ ఇంకా ఎవరో వాళ్ళ కొడుకు చేయాల్సిందే, వాళ్ళ వియంకుడు ఏదన్నా బిజినెస్ చేయాల్సిందే. He cannot do any business. ఏం చేస్తాడు?
అంతే.
నీట్గా మనుషులతో అందరిని ఏం నొప్పించకుండా మంచిగా పార్టీ చేసుకుంటా ఆ నాకు ఆయన అంటే of course he has some personality, ముందు నుంచి సంబంధాలు ఉన్నాయి రాజకీయ నాయకులతో చాలా మందితో, ఏమే ఏ పార్టీలకు అతీతంగా. సో అతను రిటైర్మెంట్ తీసుకోలేడు. కొడుకున్నా ఎదిగి మంచిగా పాలిటీషియన్ అయితే I think retirement తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకోడు, కానీ ఖచ్చితంగా పాలిటిక్స్ లో ఉండాలా, అది వ్యాపకం, లేకపోతే పిచ్చి పట్టిపోతుంది. అది స్టోరీ.